హాయ్ హలో అండి, welcome to our channel. సింగిల్గా జీవించే వ్యక్తులు, ఒంటరిగా ఉన్న వ్యక్తులు లేదా సింగిల్గా నివసించే వ్యక్తులకు రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి ఒక మంచి అవకాశం అయితే వచ్చింది. ఆ రేషన్ కార్డు వల్ల వాళ్ళు చాలా సంక్షేమ పథకాలు పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. దాని గురించి తెలియజేయడానికి ఈ వీడియో చేశాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ వల్ల ఒక పది మందికైనా ఈ వీడియో ఉపయోగపడవచ్చు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది కొత్త రేషన్ కార్డ్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. గవర్నమెంట్ కూడా కొత్త రేషన్ కార్డులు మరియు ఇదివరకే ఉన్న రేషన్ కార్డులలో మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం కూడా ఇచ్చింది. కాకపోతే ఇప్పటికీ చాలామంది సింగిల్ వ్యక్తులకు, అంటే ఒక్కరే జీవించే వ్యక్తులకు రేషన్ కార్డులు అయితే లేవు. అలాంటి వారు ఈ రేషన్ కార్డు లేకపోవటం వలన గవర్నమెంట్ నుండి పెన్షన్లు, ఇంటి స్థలాలు, ఇంకా కొన్ని సంక్షేమ పథకాలను పొందలేకపోతున్నారు. పాపం వారిలో చాలామంది పేదవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అలాంటి వారి కోసం సింగిల్ పర్సన్ రేషన్ కార్డులు ఇవ్వటం జరుగుతుంది. మరి ఆ రేషన్ కార్డు ఎవరికి ఇస్తారు, ఆ రేషన్ కార్డు తీసుకోవడానికి అర్హతలు ఏంటి, గ్రామ లేదా వార్డు సచివాలయాలలో ఎలా అప్లై చేస్తారు అనేది చూద్దాం. ఇక్కడ ఉన్నది గ్రామ సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ లాగిన్ అండి. ఇందులో ఇక్కడ డాష్ బోర్డ్లోని సివిల్ సప్లైసెస్ సర్వీసెస్లో ఈ కొత్త సింగిల్ రేషన్ కార్డు అప్లై చేస్తారు. ఇక్కడ ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో ఎవరైతే సింగిల్ రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, వారి పేరు, వారి తండ్రి గారి పేరు, వాళ్ళ gender, date of birth, caste, sub caste, mobile number, వాళ్ళ వివాహ స్థితి అవన్నీ ఎంట్రీ చేయాలి. తర్వాత పర్మనెంట్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్ రెండు ఎంట్రీ చేయాలండి. ఈ డీటెయిల్స్ అన్నీ చాలా చాలా జాగ్రత్తగా ఎంట్రీ చేయ చేయించుకోవాలి. ఎందుకంటే దీన్ని బేస్ చేసుకొని మన అప్లికేషన్ అనేది పై లెవెల్లో ఫార్వర్డ్ అవుతుంది. దీన్ని బేస్ చేసుకొని కొత్త రేషన్ కార్డులో డీటెయిల్స్ అనేవి ఎంట్రీ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఇచ్చే డీటెయిల్స్ చాలా చాలా జాగ్రత్తగా ఇవ్వండి. తర్వాత ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేస్తే అప్లికేషన్ నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది. తర్వాత వచ్చేసి ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కంలో అక్కడ కుటుంబ సంవత్సర ఆదాయము ఒక సెవెంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ అలా ఇచ్చేసి, తర్వాత ఏం వృత్తి చేస్తున్నారు ఆక్యుపేషన్ అనే చోట ఏదో ఏ వృత్తి అయితే ఆ వృత్తి, అగ్రికల్చర్ లేబరా, డైలీ వేజ్ వర్కరా, అలాంటివి ఏ ఒకటి అవి ఇచ్చేసి, తర్వాత ఇక్కడ హ్యాబిటేషన్ అనే చోట మనం నివసించే ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకొని ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుందండి.
తర్వాత ఇక్కడ కనిపిస్తున్న new rice card family member details అనే చోట ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఒకటి two and more members card, అంటే ఇది ఇద్దరికంటే ఎక్కువ కుటుంబ సభ్యులున్న వాళ్లకు కొత్త రేషన్ కార్డు కోసం ఉపయోగించే ఆప్షను. తర్వాత దాని పక్కన ఉన్నది సింగిల్ మెంబర్ కార్డు, అంటే ఒక్కరే నివసించే వాళ్ళు, ఒక్కరే జీవించే వ్యక్తులకు కొత్త రేషన్ కార్డు అప్లై చేయడానికి ఉపయోగించే ఆప్షన్ అండి ఇది. ఈ single ration card single member card అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే కొన్ని ఆప్షన్స్ అయితే చూపించడం జరుగుతుందండి. అందులో గవర్నమెంట్ వచ్చేసి ఐదు రకాల ఆప్షన్స్ అయితే ఇవ్వటం జరిగింది. వాటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఐదు రకాల ఆప్షన్స్ ఏంటంటే, అందులో మొదటిది destitute and no other family member is alive, అంటే ఎటువంటి ఆశ్రయం లేని వ్యక్తి మరియు కుటుంబ సభ్యులెవరు సజీవంగా లేని వ్యక్తి, అంటే కుటుంబ సభ్యులు ఎవరు ప్రస్తుతం జీవించి ఉండరు, అటువంటి వ్యక్తి అని అర్థమండి. తర్వాత ఆప్షన్ వచ్చేసి ట్రాన్స్జెండర్ అండి. ట్రాన్స్జెండర్ అంటే మనందరికీ తెలిసిందే, హిజ్రాల్ అని అర్థం. హిజ్రాలకు కూడా సపరేట్గా సింగిల్ రేషన్ కార్డు పొందడానికి గవర్నమెంట్ అవకాశం కల్పించిందండి. హిజ్రాల్ అయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఆప్షన్ వచ్చేసి unmarried and above fifty years of age, అంటే పెళ్లి కాని వ్యక్తులు మరియు యాభై సంవత్సరాలు పైబడిన వ్యక్తులు అని అర్థం అండి. అంటే ఇక్కడ స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే పెళ్లి కాకుండా యాభై సంవత్సరాలు పైబడిన వారికి కూడా సింగిల్గా రేషన్ కార్డు పొందడానికి గవర్నమెంట్ అవకాశం అయితే ఇచ్చిందండి. తర్వాత ఆప్షన్ వచ్చేసి widow female and never had any children, అంటే వితంతు అయిన స్త్రీ ఎటువంటి పిల్లలను కలిగి ఉండరాదు. ఒక స్త్రీ వితంతు అయి ఉండాలి మరియు ఆమెకు ఎటువంటి సంతానం ఉండకూడదు. అలాంటి వారికి కూడా సింగిల్ రేషన్ కార్డు పొందేయడానికి ఈ ఆప్షన్ ఉపయోగించి మనం పొందొచ్చండి. ఇక లాస్ట్ ఆప్షన్ వచ్చేసి widower male and never had any children, అంటే భార్య చనిపోయిన వ్యక్తి అయి ఉండి అతనికి ఎటువంటి సంతానం ఉండకూడదు. అంటే ఒక సింగిల్ వ్యక్తి అప్లై చేస్తూ ఉంటే వాళ్ళ భార్య చనిపోయి ఉంటే మరియు అతనికి ఎటువంటి సంతానం లేకపోతే ఈ ఆప్షన్ ఉపయోగించి అలాంటి వాళ్ళు సింగిల్గా సపరేట్ కొత్త రేషన్ కార్డు పొందడానికి అవకాశం ఉందండి. ఈ విధంగా ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో ఏ కేటగిరీకి సంబంధించిన వ్యక్తి అయితే సింగిల్గా సపరేట్ రేషన్ కార్డు కోసం అప్లై చేస్తున్నారో దానికి సంబంధించిన ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలండి. అలా ఆప్షన్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్రింద అప్లై చేసే వ్యక్తి యొక్క ఆధార్ నెంబరు, ఇంగ్లీష్లో వాళ్ళ పేరు స్పెల్లింగ్, తర్వాత పక్కన తెలుగులో వాళ్ళ పేరు ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. తర్వాత అక్కడ మన మొబైల్ నెంబరు అవన్నీ చూపిస్తాయి. ఆ వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని మనం అనుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తున్న షో పేమెంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తారు. తర్వాత వెంటనే మన అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. ఇలా పేమెంట్ రిసిప్ట్ మనకు జనరేట్ అవుతుందండి. ఈ పేమెంట్ రిసిప్ట్లో మనం అప్లై చేసిన అప్లికేషన్ నెంబరు, మిగతా కొన్ని వివరాలు అయితే ఉంటాయి. ఈ అప్లికేషన్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి విఆర్ఓ గారికి ఫార్వర్డ్ అవుతుంది. విఆర్ఓ గారి నుంచి ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ అవుతుంది. ఎంఆర్ఓ గారు అప్రూవ్ చేసిన వెంటనే మనకి ఎవరైతే అప్లై చేసి ఉంటారో వాళ్ళకి కొత్తగా సపరేట్గా సింగిల్ రేషన్ కార్డ్ అనేది శాంక్షన్ అవుతుంది. ఈ సింగిల్ మెంబర్ రేషన్ కార్డు వలన చాలామందికి చాలా రకాల స్కీమ్స్ అయితే గవర్నమెంట్ నుంచి పొందేదానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే అర్హులు ఉన్నవారు, రేషన్ కార్డు లేని వారైతే ఉంటారో సింగిల్ వ్యక్తులు ఈ ఆప్షన్ ఉపయోగించి త్వరగా అప్లై చేసుకోండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికైనా ఈ వీడియో రీచ్ అయ్యి ఓ పది మందికైనా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.